మనం ప్రజెంట్ చూస్తుంది అయితే two B H K resale property మనకు సేల్కి అయితే వచ్చింది. మనకి ఇది three to four years building. మనకు చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. మీరు ప్రజెంట్ చూస్తుంది అయితే ఎలా ఉందో అలా ఉంటుంది. మనకు వుడ్ వర్క్ అయితే లేదు, నార్మల్గా ఉంది. మనకి ఇది నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉంది. మనకు లెవెన్ టెన్ ఎస్ఎఫ్టీ, పదకొండు వందల పది ఎస్ఎఫ్టీ. మనకి లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi నగర్లో వస్తుంది. ప్రగతి నగర్ ల్యాండ్ మార్క్ వచ్చేసి జగన్ స్టూడియో నియర్ బై వస్తుంది. మనకు జగన్ స్టూడియో దగ్గర వస్తుంది ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్ అంటే. మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంది. ఫ్లోర్కి అయితే ఫైవ్ Flats ఉంటాయి. నేను క్లియర్గా డీటెయిల్స్ ఆల్మోస్ట్ అన్ని వీడియోలో చెప్తున్నాను. వీడియో మొత్తం కంటిన్యూగా వస్తే డీటెయిల్స్ అని అర్థమవుతాయి. మనకి ఫ్లోర్కు ఫైవ్ Flats ఉంటాయి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మనకు పార్కింగ్ లెవెల్ కూడా గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుంది. సెల్లార్ అయితే ఏమి ఉండదు. మనకు ఫ్లోర్కు ఫైవ్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మనకు లిఫ్ట్ పక్కన వస్తుంది. పదకొండు వందల పది ఎస్ఎఫ్టీ, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది ఫ్లాట్ మాత్రం. మీకు హాల్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ, ఓపెన్ కిచెన్ వస్తుంది. అంత అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయి. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా వస్తుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్లో అయితే అటాచ్ ఉంటుంది, ఒక కామన్ వాష్రూమ్ ఉంటుంది. మీకు వాటర్ పరంగా కూడా ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. మంజీరా ఉంది, బోర్ ఉంది. దీనికి ల్యాండ్ షేర్ కూడా మీకు థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ముప్పై రెండు గజాలు అయితే వస్తుంది. మీకు బయట కూడా మీకు car parking last dead end flat ఇది. మనకు పార్కింగ్ బయట కూడా పెట్టుకోవచ్చు, లోపల కూడా వస్తుంది పార్కింగ్. చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఒకసారి మీకు నచ్చితే కనుక నేను మా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి డైరెక్ట్ రావచ్చు, చూపిస్తామండి. మీకు eleven ten S F T north facing first ఫ్లోర్లో ఉంది. మీకు ల్యాండ్ షేర్ అనేది కూడా ముప్పై రెండు గజాల వరకు వస్తుంది. ఇంకా డీటెయిల్స్ ఏమైనా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రైస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు టూ బెడ్రూమ్స్లో కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. మీకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు బెడ్ వేసిన తర్వాత కూడా చూసుకోవచ్చు, స్పేషియస్గా ఉంది. మళ్ళీ ఓపెన్ కిచెన్ వస్తుంది. మీకు పక్కనే వాష్ ఏరియా అయితే ఉంటుంది. మీకు పక్కనే ఇటు సైడ్ అటు సైడ్ చూసుకుంటే హెచ్ఎండిఏ అప్రూవల్ Flats ఉన్నాయి. మీకు స్పేషియస్ ఉంటుంది. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్య చాలా గ్యాప్ ఉంటుంది. మనకి ఇది పంచాయత్ పర్మిషన్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. Everything clear title property. Present అయితే ఆల్మోస్ట్ లోన్ ఏం లేదు, క్యాష్లోనే తీసుకున్నారు. మీకు లోన్ పెట్టుకోవచ్చు, మీరు క్యాష్లో తీసుకోవాలని తీసుకోవచ్చు. Eighty percent eighty five percent అయితే లోన్ వస్తుంది. మీకు క్లియర్గా డీటెయిల్ ఏం అర్థం కాకపోతే మా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్పాను. ఇంకేమైనా మిస్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి. డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, కావాలంటే జాయిన్ కావాలంటే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, జాయిన్ కావచ్చు. Okay viewers, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం. Thank you for watching. క్లియర్గా మీకు అన్నీ చూపించాను. పార్కింగ్ కూడా మీకు గ్రౌండ్ లెవెల్ కంటే పైగానే ఉంటుంది, సెల్లార్ అయితే ఏమో.